సెప్టెంబర్ 3 యోహాను సువార్త 16వ అధ్యాయము 5 నుండి 12 వచనములు. ఒకవేళ క్రీస్తు చనిపోయి లేచి పరలోకానికి ఆరోహణం అయ్యుండకపోతే పెంతెకోస్తు రోజున పరిశుద్ధాత్ముడు ప్రత్యేకమైన శక్తితో దిగొచ్చి సంఘం మీద తన వరాలను అనుగ్రహించలేడనేది స్పష్టం. అది మర్మంలా కనబడిన క్రీస్తు ఆరోహణం, పరిశుద్ధాత్మ కుమ్మరింపు మధ్య దేవుని నిత్య సంకల్పంలో ఒక సంబంధం ఉంది. ఒకవేళ క్రీస్తు గనుక శరీరంతో శిష్యులతో నిలిచి ఉంటే ఆయన ఒకేసారి ఒకే స్థలానికి మించి అనేక స్థలాల్లో ఉండేవాడు కాదు. ఆయన పంపిన పరిశుద్ధాత్మ సన్నిధి ప్రపంచంలోని ప్రతి భాగంలో ఆయన నామంలో కూడుకున్న విశ్వాసుల ప్రతి స్థలాన్ని నింపగలడు. ఒకవేళ క్రీస్తు గనుక భూమి మీదనే నిలిచి ఉండి పరలోకానికి వెళ్ళకపోయి ఉంటే ఆయన ఆరోహణం తరువాత ఉన్నంతగా అదే సంపూర్ణ పరిపూర్ణ ప్రధాన యాజకునిగా తన ప్రజల కోసం ఉండేవాడు కాదు. ఆయన దేవుని కుడిపార్శ్వమున కూర్చోవడానికి వెళ్ళి మహిమపరచబడిన మానవ స్వభావంలో మన కోసం తండ్రి వద్ద ఉత్తరవాదిగా కనబడ్డాడు. చివరిగా, ఒకవేళ క్రీస్తు గనుక తన శిష్యులతో పాటే శరీరంలో నిలిచిపోతే ఆయన వెళ్ళిపోయిన తర్వాత కంటే వారి విశ్వాసం, నిరీక్షణ, నమ్మకం అభ్యాసానికి తక్కువ అవకాశం ఉండేది. వారి దైవిక గుణాలు అలాంటి చురుకైన అభ్యాసంలోనికి రాకపోయేవి. మరియు వారికి దేవుని మహిమపరిచి లోకంలో ఆయన శక్తిని కనపరిచే అవకాశం తక్కువగా ఉండేది. యేసు ప్రభువు వెళ్ళిపోయిన తరువాత పెంతెకోస్తు రోజున ఆదరణకర్త దిగి వచ్చినప్పుడు శిష్యుల మతం మొత్తంగా ఒక కొత్త సంగతిగా ఉందనే విశాల సత్యం తుదకు నిలిచిపోతుంది. వారి జ్ఞానం, విశ్వాసం, నిరీక్షణ, ఆసక్తి, ధైర్యం, ఎదుగుదల ఎంత విశిష్టంగా ఉందంటే వారు గతంలో కంటే రెండింతలుగా ఉన్నారు. క్రీస్తు ఉన్నప్పుడు వారు చేసిన దానికంటే ఆయన లేనప్పుడు ఆయన కోసం వారు చేసిందే ఎక్కువ. వారి యజమాని వెళ్ళిపోవడం వారికి ప్రయోజనమని చెప్పడానికి ఇంతకు మించిన బలమైన రుజువు ఇంకేం అవసరం? ధ్యానం కోసం కల్వరి లేని లోకం మరియు పెంతెకోస్తు లేని లోకం ఇప్పుడు సమానంగా ఊహాతీతం.